హలో అండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులో 400 గ్రాములు శనగపిండిని యాడ్ చేశానండి. శనగపిండి క్వాలిటీ ఎంత బాగుంటే అంత ఈ రెసిపీ బాగుంటుందన్నమాట. క్వాలిటీ బాగుందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ రెసిపీ కోసం ప్రొసీడ్ అవ్వండి. 400 గ్రాములు శనగపిండికి నేను ఒక చెంచాడు టీ చెంచా ఉంటుంది కదా, ఆ చెంచాతో ఉప్పు, ఒక చెంచా ఉప్పుకి 2 నుంచి 3 చెంచాల వరకు వాము వేసుకోవచ్చండి. 2 నుంచి 3 చెంచాల వాము, ఒక చెంచా నల్ల మిరియాల పొడి వేసాను. వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఒక బౌల్ తీసుకొని అందులో ముందుగా పావు చెంచా బేకింగ్ సోడా తీసుకున్నాను. తర్వాత ఒక పావు కప్పు ఆయిల్ అనమాట. చిన్న కప్పు చూసారు కదా, అది పావు కప్పు మనం వంట నూనె వేసుకోవాలి. ఏ వంట నూనె అయినా పర్వాలేదు. అందులో పావు కప్పు నీళ్లు అదే కొలతలో వేసుకొని మూడింటిని కలిపి ఒకసారి మనం బాగా స్పూన్తో దాన్ని బీట్ చేస్తూ ఉండాలన్నమాట. అలా నేను బీట్ చేస్తూ ఉన్నాను. అది చిక్కబడుతుంది కదా, అదే మెయిన్ అండి ఈ యొక్క రెసిపీకి మెయిన్ అదే. అయితే ఇక్కడ మనం కమర్షియల్ కాదు కాబట్టి బేకింగ్ సోడా నేను చాలా తక్కువ వేశాను. అదే వాళ్ళైతే 400 గ్రామ్స్ అంటే ఒక చెంచా లేదా 1.5 చెంచా వరకు కూడా, 1.25 చెంచా ఖచ్చితంగా వాళ్ళు బేకింగ్ సోడా వేస్తారు. ఎందుకంటే ఈ ఘాటియా అనేది కొద్దిగా శనగపిండితో ఎక్కువగా ఫ్లఫీగా వచ్చే ఒక రెసిపీ అనమాట. మనం ఇట్లా మురుకుల్లాగా టైట్గా చేయడం కాదు, వాళ్ళు చేత్తోనే ఒత్తుతూ ఘాటియాని వేసేస్తారు ఆయిల్లో. అదొక మెథడ్ అనమాట. ఆ పొంగుతూ పెద్దగా ఎన్లార్జ్డ్గా రావడమే గుజరాతీ ఘాటియా అంటే. దానికి వాళ్ళు బేకింగ్ సోడాని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎగ్జాంపుల్ మన మైసూర్ బోండాలాగా. నేనేంటంటే అంత బేకింగ్ సోడా మనకి కరెక్ట్ కాదని చెప్పి పావు చెంచాలో సగం మాత్రమే నేను బేకింగ్ సోడా తీసుకున్నాను. ఆ తర్వాత దీన్ని కొంచెం కొంచెం వేస్తూ ఆ పిండిని కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిని కాసేపు మనము పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 30 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. నేనైతే మురుకులు గిద్దెలో వేసి మురుకుల్లాగా చేసేసాను. అదే మీరైతే ఏం చేస్తారంటే మురుకుల్లాగే వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏముందంటే దానికి ఒక అరగంట సేపు నానిన తర్వాత రిబ్బన్ పకోడీలాగా ఉంటుంది కదా, రిబ్బన్స్ ఎట్లా అయితే పల్చగా ఉండాలండి. మళ్ళీ ఎక్కడైతే మనం హాలో స్పేస్ లాగా క్రియేట్ చేస్తే ఆయిల్లో పట్ పట్ మని పేలే అవకాశం ఉంది. దాని బదులు నాకు రిస్క్ ఎందుకులే అని చెప్పి నేను మురుకులు గిద్దెలోనే వేసేసాను. అప్పుడు ఏంటంటే రిస్ట్రిక్టెడ్గా వస్తుంది షేప్. వాళ్ళు ఏం చేస్తారంటే మనం రిబ్బన్ పకోడీ ఎలా చేస్తామో అలా పల్చగా ఒత్తి వాళ్ళు వేస్తారు. అలా మీరు కూడా పూరిలాగా ఒత్తుకొని కట్ చేసుకొని వేసుకోగలిగితే వేసుకోండి, అవి పొంగి చక్కగా వస్తాయి అన్నమాట. అంతేగాని మనం దాన్ని కురుకురే షేప్ లాగా మాత్రం ఇవ్వకండి. అదే మీరు కురుకురే షేప్ లాగా వేస్తే మాత్రం ఆ స్పేస్ వల్ల ఆయిల్లో పట్మని పేలే అవకాశం ఉంటుంది. సో ప్రికాషన్గా అలా చేయకుండా అప్పడాల్లాగా పిండిని ఒత్తుకొని సన్నగా మీరు రిబ్బన్ లాగా కట్ చేసుకొని కూడా వేసుకోండి. మీకు సెకండ్ ఆప్షన్ చెప్తున్నా, మోస్ట్లీ మురుకుల గిద్దెతో ట్రై చేయండి. కొంతమంది ప్లాస్టిక్ కవర్లో పెట్టి చేస్తారు, కొంతమంది ఈ జామ్ బాటిల్స్లో వేసి దాన్ని కూడా అలా వేయటం.